హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చిన్న మినీ బ్లాగ్. ఈరోజైతే నేను మజ్జిగ చారు చేస్తున్నాను. అందుకోసం పెరుగు ఉంది, పెరుగు మిగిలిపోయింది అనమాట. దానికి ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని, 2 పచ్చిమిరపకాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ పెరుగులో వేసుకుంటున్నాను. ఒక స్పూన్ కారం వేసుకున్నాను, తగినంత ఉప్పు అనమాట. మజ్జిగ చారు చాలా బాగుంటుంది టేస్ట్గా, అందరికి ఇష్టం. మిగిలిపోతే అందరూ మజ్జిగ చారు చేసుకుంటారు, కావాలని కూడా చేసుకుంటారు. అది పెరుగు గట్టిగా ఉంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకున్నాను నేను. వాటర్ వేసుకుంటే కొంచెం పలచగా అవుతుంది చారు కదా, ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. బాగా కలుపుకొని తాలింపు వేసేసుకోవడమే, సింపుల్ ప్రాసెస్, కానీ చాలా బాగుంటుంది. ఇది మా పిల్లలకి చాలా ఇష్టం మజ్జిగ చారు. నైట్ తినకూడదు అంటారు, మరి నాకైతే తెలీదు, మా అమ్మ చెప్తూ ఉంటుంది రేచీకటి వచ్చింది నైట్ తినకూడదు మజ్జిగ చారు అంటది. కానీ పిల్లలు వినరు అనమాట. మిగిలిందంటే సాయంత్రం కూడా నైట్ తింటారు. మాకైతే మా పిల్లలు. తాలింపు వేసుకుంటున్నాను. జీలకర్ర ఆవాలు వేసుకుంటే సరిపోతుంది, పచ్చెనపప్పు అవసరం లేదు. తాలింపులో పసుపు వేసుకుంటే పచ్చి వాసన రాకుండా ఉంటుంది. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే కారం ఇవి కవర్ చేస్తుంది అనమాట. కారం ఎక్కువ వేసుకోలేదు కాబట్టి పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు తింటుంటే పచ్చి ఉల్లిపాయలే వేసేసుకోవాలి. పెరుగులో పచ్చి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది టేస్ట్. అది పోపులో వేసేసుకున్నాను నేను పెరుగులో. ఇంకంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. హీట్ ఎక్కువ ఉండకూడదు. తాలింపు వేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఇరిగిపోతుంది అనమాట, బాగోదు. తాలింపు వరకే పచ్చిదే ఇలా పచ్చి ముక్కలు వేసుకొని చేసుకుంటాను నేను. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ అండి.